ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల్లో కీలక సంస్కరణలు రాబోతున్నాయి. గ్రామ సచివాలయాల్లో నాలుగు వేలు జనాభా, ఐదు వేలు జనాభా ఉంటే పన్నెండు మంది సిబ్బంది నియమించారు. గ్రామాల్లో పదివేలు సచివాలయాలు, పట్టణాలు మున్సిపాలిటీలో నాలుగు వేల సచివాలయాలు, వార్డు సచివాలయాలు పెట్టారు. దాదాపు లక్ష ఇరవై వేల మందిని మోహరించారు. ఒకటో తారీఖు పెన్షన్లు ఇచ్చిన తర్వాత వాళ్ళంతా ఆన్లైన్లో గేమ్స్ ఆడుకోవడం తప్ప వారికి పని లేదు అని కొత్తగా వచ్చిన ప్రభుత్వం తేల్చి పడేసింది. అందుకే గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంటు, తర్వాత అంగన్వాడీ వ్యవహారాలు చూసేవాళ్ళు ఒకళ్ళు, తర్వాత ఉమెన్ వెల్ఫేర్ చూసేవాళ్ళు ఒకళ్ళు, ముగ్గురు నుంచి మిగతా వాళ్ళ ఎనిమిది మందిని ఆయా శాఖలకు బదిలీ చేయబోతా ఉన్నారు. హార్టికల్చర్కి సంబంధించిన వాళ్ళు ఒకరు ఉంటారు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి అప్పచెప్తారు. రెవెన్యూ శాఖ రిజిస్ట్రేషన్ చేస్తాం గ్రామ ప్రాంతంలోనే, సచివాలయంలోనే పెట్టారు. గ్రామాల్లో రిజిస్ట్రేషన్ ఇంకా పెద్ద ఎత్తున మొదలు కాదు, అది కూడా మొదలైతే ఎవడు భూమి వాడికి ఉండేది కాదు. ఆ రిజిస్ట్రేషన్ కార్యాలయం దానికి ఒక వాల్యూ ఉంటుంది, అది లేకుండా చేశారు. ఇక వార్డు సచివాలయాలు పెట్టారు. ప్రతి పదివేల జనాభా వార్డు సచివాలయం వచ్చింది. ఒకటో తేదీ పెన్షన్లు ఇచ్చిన తర్వాత పనులు లేకుండా ఆన్లైన్లో మొబైల్లో గేమ్స్ ఆడుకుంటూ అడ్డంగా దొరికిపోయారు. ఇక వాళ్ళందరినీ ఏ శాఖకి సంబంధించిన వాళ్ళు ఆ శాఖకి బదిలీ చేసేందుకు కొత్త ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఇంకా విచిత్రంగా గ్రామ సచివాలయంలో ఒక మహిళా కానిస్టేబుల్ అంట, వార్డు సచివాలయంలో ఒక మహిళా కానిస్టేబుల్ అంట. వాళ్ళు కానిస్టేబుల్ తక్కువ, హోంగార్డుకు ఎక్కువ. వాళ్ళని కూడా మాతృశాఖకి పంపిస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో గ్రామ సచివాలయాల్లో ముగ్గురు లేదంటే నలుగురు కార్యదర్శులు ఉండే అవకాశం ఉంది. వాళ్ళకి వెల్ఫేరు, ఉమెన్ వెల్ఫేరు, తర్వాత అంగన్వాడీ వ్యవహారాలు చూసుకుంటారు. ఒకటో తేదీ మాత్రం అందరూ పెన్షన్ ఇచ్చే కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో గ్రామ సచివాలయాలు ఈ ఆన్లైన్ గేమ్స్ కాకుండా ప్రజా సంక్షేమానికి వాడుకునే విధంగా ఒక నలుగురు సిబ్బంది నుంచి మిగతా సిబ్బంది మొత్తాన్ని మండలాలకి, ఆయా మాతృశాఖలకి కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీని మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.